అండి, ఈరోజు అయితే నేను నల్లేరు పచ్చడి చేయడం కోసం. నల్లేరు పచ్చడి టేస్ట్ బాగుంటుంది, హెల్త్ చాలా మంచిది. దీంతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇది కట్ చేసేటప్పుడు చాలా దురద వస్తుంది. ఆ దురద రాకుండా ఉండాలి అంటే మనం చేయాల్సిన పని ఏంటంటే చేతులకు ఆయిల్ పెట్టేసుకొని చేయాలి. చేశాను, దగ్గర దగ్గర గంట పైన అయింది. చేతి అయితే బాగా దురద వస్తుంది. ఇదిగోండి, వీటిని ఏంటంటే మనము వీటికి పైన వస్తుంది పొట్టు, బీరకాయ పొట్టులాగా తీసేసాను. ఇదిగోండి ఇంత పొట్టు వచ్చింది. ఇదిగోండి, ఇవి ఏంటంటే ఈ యొక్క రెండింటికి మధ్యలో కనుపులు ఉంటాయి కదా, చూపిస్తాను కానీ చిన్నదానికి. ఇదిగో ఈ రెండు కనుపులు ఉంటాయి కదా, ఇదిగోండి ఇలా తీయాలన్నమాట. ఇలాంటి ఇలా పొట్టు వచ్చేస్తుంది. ఇది చాలా లేతది కాబట్టి ఇట్లా వచ్చింది. ఇదిగోండి ఇలా పొట్టు అంతా తీసేసి ఇవి ఆకులతో సహా చేసుకోవచ్చు. ఆకులు మంచిగా కడిగేసి పెట్టుకున్నాను. ఇవి కూడా పొట్టు తీయకముందు మంచిగా కడిగేసుకొని ఇలా జాల ప్లేట్లో వేసుకొని దీని పొట్టు అంతా తీసేసాను. ఈ రెండు కనుపులకు మధ్యలో ఉంటాయి చూడండి, ఇవన్నిటిని అయితే ఇలా సపరేట్ చేసి పెట్టుకున్నా కట్ చేసి. వీటిని మళ్ళీ భూమిలో పెడితే మళ్ళీ తిరిగి ఇవి గ్రోత్ అవుతాయి అన్నమాట. ఈ యొక్క నల్లేరు చాలా అంటే చాలా ఆరోగ్యాన్ని మంచిగా గుర్తుంచుకొని ఎక్కడైనా కనిపిస్తే ఒక్క మొక్కనని ఇంత చిన్న కొమ్మనైనా తెచ్చుకొని పెట్టుకోండి. ఆ కనుపులు ఉన్నాయి కదా, ఈ యొక్క కనుపు ఒక కనుపు ఉంటే చాలు, దాన్ని ఇలా భూమిలో పెట్టండి. ఇక్కడికి వెళ్ళి మంచి సైడ్కి వచ్చేసి బ్రాంచెస్ ఇలా వచ్చేస్తాయి అనమాట. ఇలా లేత చిగుర్లు వస్తే చాలా బాగుంటుంది, హెల్త్కి అయితే చాలా మంచిది. ఈ యొక్క నల్లేరు వల్ల ఉపయోగాలు ఏంటంటే విరిగినటువంటి ఎముకలు ఉంటాయి కదా, బొక్కలు, వాటిని కూడా అతికించేటువంటి గుణం ఈ యొక్క నల్లేరుకు ఉంటుందంట. తర్వాత ఈ రోజుల్లో ఏజ్తో సంబంధం లేకుండా చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు అందరికీ ఉన్న సమస్య మోకాళ్ళ సమస్య కదా. ఆ యొక్క మోకాళ్ళ సమస్య కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. అందుకని ఆ విషయం తెలిసినప్పటి నుండి అయితే నేనైతే నెలలో ఒక్కసారైనా చేస్తాను. ఎందుకంటే మన తోటలో నెలకు ఒక్కసారి మనకు ఇంత వస్తుంది అనమాట, అంతే. నేను ఎంత ఇంత తీసుకొచ్చాను తెలుసా, ఒక మోపెడు అంత తీసుకొస్తే అది ఇంత అయింది చూసారా. ఇక్కడ చూస్తే చెత్తను ఎక్కువగా ఉంటుంది, ఇది తక్కువగా ఉంటుంది. ఎందుకంటే పైన పొట్టు ఎక్కువ వస్తుంది అనమాట. పొట్టు అంతా తీసేసి ఇంత అయింది కదా. ఇప్పుడు ఇది మిక్సీ పడితే ఈ గిన్నె కంటే కొంచెం ఎక్కువ వస్తుంది, అంతే తెలుసు, అంత తక్కువ వస్తుంది. దీంతో మనం పచ్చడి చేసుకోవచ్చు, లేదంటే కర్రీ చేసుకోవచ్చు, లేదంటే దీనికి కాంబినేషన్ ఒక టమాటా వేసి కూడా పచ్చడి చేసుకోవచ్చు. నిలవ పచ్చడి చేస్తున్నాను నేను ఇక్కడ, కారపొడి వేసి నిలవ పచ్చడి చేసి చాలా అంటే చాలా మంచిది. ఎప్పుడైనా ఎక్కడైనా దొరికితే మాత్రం నల్లేరు పచ్చడి చేసుకొని తినండి, రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. దీన్ని వేడి వేడి అన్నము కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.